వల్లభనేని వంశీ వైసీపీలో కీలక నేత, గన్నవరంలో ఒకప్పుడు కింగ్ మేకర్ ఆయన. ఇక వంశీని మించిన తోపు లేడు, నేత లేడు అనుకుంటే ఇప్పుడు మొత్తం అసలు వంశీ అనే వ్యక్తి రాజకీయాలకు పూర్తిగా దూరం అయ్యేలాగా ఆయన్ని మొత్తం జైల్లో మగ్గబెట్టారు. అతని మీద పెట్టిన కేసులు కానీ ఇప్పుడు ప్రస్తుతం ఆయన జైల్లో నరకం చూస్తున్నాడని చెప్పాలి. వాస్తవానికి ఆయన ఎప్పటికప్పుడు జైల్లో ఉన్న తర్వాత నిలబడాలన్నా, కుర్చీ కూర్చోవాలన్నా, కుర్చీ కావాలన్నా, పడుకోవాలన్నా, మంచం కావాలన్నా, బెడ్షీట్ కావాలన్నా ఏదైనా సరే కోర్టు అనుమతితోనే రావాలి. కనీసం ఇంటి నుంచి తెచ్చిన క్యారేజీ తినాలన్నా కోర్టు అనుమతి ఇవ్వాలి. కోర్టు అనుమతిస్తేనే ఇంటి భోజనం కూడా అనుమతిస్తారు. ఎందుకంటే సాధారణ ఖైదీల కంటే ఓకే, వీళ్ళు కొంచెం విఐపి ఖైదీలు కాబట్టి కొన్ని వీళ్ళకి కొన్ని ప్రివిలేజెస్ ఉంటాయి, వాటిని కోర్టు ద్వారా వీళ్ళు చేసుకోవాలి. అయితే ఇప్పుడు తాజాగా జైలు అధికారులు కోర్టు ఆదేశాలు ఇచ్చినా సరే వాటిని పాటించట్లేదు అంటూ కోర్టు ఇచ్చిన ఆదేశాలను జైలు అధికారులు పాటించడం లేదట. కుర్చీ ఏర్పాటు చేయాలి అని చెప్పి కోర్టు ఆదేశించింది, కానీ కుర్చీ ఇవ్వలేదట. ఇనప మంచం మాత్రమే ఏర్పాటు చేశారట. దానిపై పరుపును కూడా కోర్టు ఇమ్మని చెప్తే రెండు గంటలు పరుపు ఇచ్చి మళ్ళీ తీసుకెళ్ళిపోయారట. పరుపు కూడా ఇవ్వలేదంట. ఈ సదుపాయాలు కల్పించేలా ఇప్పుడు మళ్ళీ ఆదేశాలు ఇవ్వండి అంటూ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ తరపు న్యాయవాది V Devi Satyasri Vijayawada S C S T atrocity కేసుల విచారణ న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేశారు. అంటే జైలు లోపల ఏం జరుగుతుంది అనే దానికి సంబంధించి ఇంకా ఆ న్యాయవాదులకే తెలుస్తుంది. వాళ్ళు కోర్టును అప్రోచ్ అవ్వాలి, మళ్ళీ ఆదేశం ఇవ్వాలి. జైలు అధికారులు మరి ఎందుకు అలా చేస్తున్నారు అనేది కూడా మొత్తానికి ఏదేమైనా పోసాని కృష్ణమురళి కానీ లేదంటే వల్లభనేని వంశీ కానీ ఇంకెవరైనా సరే వైసీపీకి సంబంధించిన నాయకులు అరెస్ట్ అయ్యి జైలుకి వెళితే ఇంకా వాళ్ళు చిత్రహింసలు చూడక తప్పదు, ఇంకా నరకమే అనే సంకేతం అయితే ఈ పరిణామాలు చూస్తే అర్థమవుతుంది.